ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక నేతలు బీఆర్ఎస్ లో చేరిక అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతారు. బీఆర్ఎస్ పార్టీలో పలువురు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు చేరారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో హైదరాబాద్లోని నందిర్ నగర్లోని స్వగృహంలో సోమవారం బండ్లగూడకు చెందినటువంటి మాజీ మేయరు మహేందర్ గౌడ్ కౌన్సిలర్లు చేరారు. వారికి కేటీఆర్ గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ పార్టీలో పనిచేసే కార్యకర్తలందరికీ గుర్తింపు లభిస్తుందన్నారు. భవిష్యత్తులో అవకాశాలు వస్తాయన్నారు. భవిష్యత్తు అంతా బీఆర్ఎస్ పార్టీదే అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందన్నారు. పరిపాలన గాలికి వదిలేస్తే ప్రధాన ప్రతిపక్షంపై విమర్శలకు ప్రాధాన్యత ఇస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ తీరును ప్రజల్లోకి ఎండగట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నాయకులు. ఇటీవల కాలంలో బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు బీజేపీ వైపు, కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు. అయితే ఈ తరుణంలో మరోసారి కాంగ్రెస్ నుంచి కొంతమంది కీలక నేతలు బీఆర్ఎస్లోకి చేరుతున్నారు. దీనికి సంబంధించి నిన్న ఆల్రెడీ కొంతమంది చేరారు. దీంతో కొంతమేరకు పార్టీ ప్రతిష్టత కావచ్చు, పార్టీ కాడర్ కాపాడుకోవడం, ఇక కాంగ్రెస్లో కీలక నేతలు సైతం ఈ రకంగా బయటికి రావడం ఇక లోక్సభ ఎన్నికల వేళ ఊహించని కాస్త భిక్షాకే అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇది ఏ మేరకు బీఆర్ఎస్కు కలిసి వస్తుందనేది చూడాలి మరి. ఇక ఎన్ని సీట్లు రాబోతున్నాయనేది రాష్ట్రంలో సంచలనంగా మారబోతుంది అంటున్నారు. ఇంకా ఈ నెల చివరాఖరికి వచ్చే నెలలో మనకు ఎన్నికలు అయితే జరగబోతున్నాయి కాబట్టి.